దేశాలన్నీ మన భారతీయ సంస్కృతి గురించి, ముఖ్యంగా మన వివాహ వ్యవస్థ గురించి ఎంతో గౌరవంతో జోహార్లు చెప్తుంటే మనం దాన్ని వ్యక్తిగత స్వార్థం కోసం బజార్లో పడేసే హక్కు మనకు లేదండి. నేనెంత చెప్పిన తర్వాత కూడా నా మెళ్ళో ఉన్న మూడు ముళ్ళు విప్పేయాలని మీకు అనిపిస్తే విప్పేయండి. భజంత్రీలు వాయించండి.
అమ్మా క్షమించండి, పెళ్లిలో మేళాలు వాయించేటప్పుడు భార్యాభర్తలు కలకాలం కలిసిమెలిసి జీవించాలని దీవిస్తూ అనురాగాల్ని మేళవించిన అనేక రాగాల్ని వాయించేవాళ్ళం. ఇప్పుడు గట్టి మేళం కాదు కదా, ఒట్టి మేళం కూడా వాయించలేం. లక్ష్మీదేవి మెడలో మంగళసూత్రాలు తెప్పటానికి సరస్వతీదేవి సహకరించదమ్మా.
శాస్త్రి గారు, మీరు మంత్రాలైనా చదవండి.
వివాహానికి మంత్రాలున్నాయి కానీ విడాకులకు మంత్రాలు ఏ శాస్త్రంలోనూ లేవమ్మా. అంతేకాదు, మన వేదాల్లోనూ పురాణాల్లోనూ వివాహం గురించి చెప్పారే కానీ ఎక్కడా విడాకులు ప్రసక్తే లేదు.
అయితే ఇప్పుడు ఎలాగండి?
చావుకు కూడా మంత్రాలున్నాయి కానీ విడాకులకు లేవంటే అర్థమేటమ్మా? అది అంత భయంకరమైనదని.
నాన్ సెన్స్. మూడు ముళ్ళు విప్పడానికి మంత్రాలే కావాలా? ఏం అవసరం లేదు, నేనే ఇప్పేస్తాను.
ఆగు! నీకు నేను చాలా కట్టకారుకులు ఇచ్చాను.
వడ్డీతో సహా ఇచ్చేస్తాను.